Hello everyone, welcome back to our channel Fluenta Spoken English. This is Satyankam Reddy. Last క్లాస్లో మనం could structure use చేసుకున్నాం, గుర్తుంది కదా? Could V1, couldn't V1. ఈ స్ట్రక్చర్ యూజ్ చేసి తెలుసుకున్నాం. అండ్ స్ట్రక్చర్తో మనం సెంటెన్సెస్ కూడా ఫ్రేమ్ చేసాం. And I ask you to comment a few sentences in comment section also. Fine. Today we're going to talk about can. So structure చూద్దామా first. Can V1, can't V1. ఓకేనా? ఏంటంటే positive can V1, negative ఏంటి? Can't V1. So మరి can ఎప్పుడు యూజ్ చేస్తాం? This is also ability. అయితే నిన్న కుడ్ గురించి ఏం చెప్పాను ప్రీవియస్ క్లాస్లో? పాస్ట్ ఎబిలిటీ, that పాస్ట్లో లాంగ్ టర్మ్ ఎబిలిటీ. ఒకప్పుడు నేను ఆ పని చేయగలిగేవాడిని అంటే could use చేసినట్టే. ఇక్కడ ప్రజెంట్లో జనరల్గా నేను చేయగలను అంటే మనకి జనరల్గా ఎబిలిటీ ఉంది, లేదా నేను చేయలేను. ఫర్ ఎగ్జాంపుల్, నేను Telugu బాగా మాట్లాడగలను, నేను Telugu బాగా మాట్లాడగలను, కానీ నేను English సరిగ్గా మాట్లాడలేను. అంటే నాకు ఈ ఎబిలిటీ ఉంది, ఈ ఎబిలిటీ లేదు. అంటే ఈ పని చేయగలను కానీ ఈ పని చేయలేను. నేను కార్ డ్రైవ్ చేయగలను, నేను కార్ డ్రైవ్ చేయగలను, కానీ బస్ డ్రైవ్ చేయలేను. అంటే ఈ పని చేయగలను, ఈ పని చేయలేను. ఇవి జనరల్ ఎబిలిటీస్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక 5 ఇడ్లీలు తినగలను అండి. ఎన్ని ఇడ్లీలు తినగలను? ఒక 5 ఇడ్లీలు తినగలను, బట్ 10 ఇడ్లీలు తినలేను నేను. ఓకేనా? అంటే ఏదైనా జనరల్గా నేను ఈ పని చేయగలను లేదా నేను ఈ పని చేయలేను అని చెప్పడానికి మనం పాజిటివ్ అయితే can V1, అది నెగిటివ్ చేయలేను అంటే కాంట్ V1 అనే స్ట్రక్చర్ని యూజ్ చేస్తాం ఫర్ ఆల్ the subjects. జనరల్గానే కాదు, ఫ్యూచర్లో అయినా సరే మనం. ఓకేనా? రేపు నేను క్లాస్కి రాలేను, రేపు నేను క్లాస్కి రాలేను అంటే ఫ్యూచర్లో నేను ఆ పని చేయలేను. Is that clear? So present అయినా ఫ్యూచర్ అయినా సరే మనం can V1 use చేస్తాం, నెగిటివ్ కాంట్ V1 use చేస్తాం. ఓకేనా? సో సెంటెన్సెస్ చూద్దామా? ఓకే, పాజిటివ్ స్ట్రక్చర్ ఏంటండి? Can V1, అన్ని V1లే వస్తాయి. నెగిటివ్ స్ట్రక్చర్ ఏంటండి? Can't V1, can V1, can't V1. Okay, right, let's see. Away sentences తీసుకుందాం. నేను Telugu బాగా మాట్లాడగలను, నేను Telugu బాగా మాట్లాడగలను. ఇక్కడ సబ్జెక్ట్ ఎవరు? నేను, అంటే ఐ. ఓకేనా? వర్బ్ ఏంటి? Can. మరి V1 మాట్లాడడానికి వర్బ్ ఏంటి? స్పీక్. ఓకే, అప్పుడు ఏమవుతుంది? I can speak ఏంటి? Telugu. I can speak Telugu well, I can speak Telugu well. కానీ నేను English సరిగ్గా మాట్లాడలేను. ఓకేనా? మరి నెగిటివ్ కదా. సేమ్ సబ్జెక్ట్ ఎవరు? నేనే. I can't, అదే కెనాట్, కెనాట్నే కాంట్ అంటాం. I can't, V1 కదా, speak. I cannot speak or I can't speak English well or English properly. ఓకేనా? I can't speak English well or I can't speak English properly. నేను English సరిగ్గా మాట్లాడలేను. Is that clear? నేను బైక్ రైడ్ చేయగలను, నేను బైక్ రైడ్ చేయగలను. ఓకేనా?
I can ride bike driving అనకూడదండి, bike riding. ఓకేనా? So V1 ride. So I can ride bike, I can ride bikes. ఓకేనా? కానీ నేను కార్ డ్రైవ్ చేయలేను. But I can drive a car, I can drive a car. ఓకేనా? నేను బైక్ రైడ్ చేయగలను కానీ కార్ డ్రైవ్ చేయలేను. I can ride a bike but I can drive a car. Is that clear? అంటే నేను ఒక పని చేయగలను లేదా నేను ఒక పని చేయలేను, అది ప్రెజెంట్లోనైనా ఫ్యూచర్లోనైనా నేను చేయగలను అంటే can V1 structure use చేయాలి, నేను చేయలేను అంటే కాంట్ V1 అనే స్ట్రక్చర్ యూజ్ చేయాలి. Okay, right. So this is very easiest structure. I hope you could understand it. ఓకేనా? అండ్ ఇలా స్ట్రక్చర్సే కాకుండా అంటే సెంటెన్స్ ఫార్మేషన్ అంటే మనకు మాట్లాడడం రావాలంటే సెంటెన్స్ ఫార్మేషన్ కావాలి. ఓకేనా? స్ట్రక్చర్ యూస్ చేసి తెలియాలి, వర్బ్స్ తెలియాలి. ఓకే, అయితే vocabulary is very important for us. Okay, మనకు కొత్త కొత్త పదాలు తెలియాలి. సో మీకు English నేర్చుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఎవరైతే నా ఛానల్ ఫాలో అవుతున్నారో వీళ్ళందరికీ నేను చెప్పేది ఏంటి అంటే, సో ఈ సిరీస్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మనకి చాలా కాల్స్, చాలా మెసేజెస్ వస్తున్నాయి. అండ్ కామెంట్ సెక్షన్లో కూడా చాలామంది మెన్షన్ చేస్తున్నారు, సార్ లైక్ క్లాసెస్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి, అంటే క్లియర్గా ఉన్నాయి. అంటే బేసికల్లీ మిగతా మనం యూట్యూబ్ ఛానల్స్లో లైక్ ఒక స్ట్రక్చర్ కోసం ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ లేదా 35 minutes 40 minutes videos చేస్తూ ఉంటారండి. అంటే కంటెంట్ తక్కువే కానీ లాగ్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే సో ఎక్కువసేపు వీడియో ఉంటే వాళ్ళకి వాచ్ అవర్స్ ఎక్కువగా వస్తాయి, దానివల్ల వాళ్ళకి రెవెన్యూ జనరేట్ అవుతుంది. బట్ మా టార్గెట్ ఇక్కడ ఏంటంటే మా వాచ్ అవర్స్ కాదు, మా వ్యూయర్స్కి, మా సబ్స్క్రైబర్స్కి, ఎవరైతే English నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి డైరెక్ట్గా కంటెంట్ కావాలి, అంతే కదా. ఇప్పుడు కూర్చుని మనకి ఉన్న టైం తక్కువ, ఆ ఉన్న టైంలో వీలైనంత నీట్గా డైరెక్ట్గా పాయింట్ ఎందుకు చెప్తున్నానంటే, సో నా టార్గెట్ నాకు ఈ స్ట్రక్చర్ రావాలి, సో దాని మీద ఎగ్జాంపుల్స్ నేను జనరేట్ చేసుకోవడం రావాలి. సింపుల్, ఇక్కడతో వీడియో అయిపోయింది. సో మీకు ఇంకా వొకాబులరీ కూడా ఇంపార్టెంట్ అని చెప్తున్నాను కదా. ఎవరైతే వొకాబులరీ కూడా కావాలనుకుంటున్నారో, so as I told you already, my number 7569922288. So నా పేరు Satya, I'm the director of Fluenta Spoken English Vizag. Okay, మీరు వాట్సాప్లో నా నెంబర్కి hi sir, this is so and so అని చెప్పి మీ పేరు, I'm from your YouTube channel అని చెప్పి మెసేజ్తో పాటు సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న స్క్రీన్ షాట్ ఫోటో పెడితే, నా నెంబర్ సేవ్ చేసుకుని ఉంటే ఖచ్చితంగా మీకు రెగ్యులర్గా రకరకాల English ఎక్స్ప్రెషన్స్ కానివ్వండి, వొకాబులరీ కానివ్వండి, సో మీకు అప్డేట్స్ లైక్ మేము ఈ ఇన్స్టిట్యూట్ రన్ చేసినంత కాలం మీకు వస్తూనే ఉంటాయి. Those who are interested to learn English, do this. అర్థమైంది కదా ఏం చేయాలో?
సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ స్క్రీన్ షాట్ని నా నెంబర్కి మీ పేరుతో సహా వాట్సాప్ చేస్తే నేను బ్రాడ్కాస్ట్ లిస్ట్లో మిమ్మల్ని యాడ్ చేసుకుంటాను. సో మీకు రెగ్యులర్గా కొత్త కొత్త ఇంగ్లీష్ వర్డ్స్, కొత్త కొత్త ఎక్స్ప్రెషన్స్ని నేను డైలీ పంపిస్తూనే ఉంటాను. Okay, so try to do it along with the videos. You can improve your vocabulary too. Is that clear? So can అర్థమైంది కదా? Can V1, can't V1. Okay, నేను చేయగలను, చేయలేను, as usual. So examples. Okay, students next week క్లాస్కి రాలేరు. స్టూడెంట్స్ నెక్స్ట్ వీక్ క్లాస్కి రాలేరు. ఓకే, సెంటెన్స్ గుర్తుందా? స్టూడెంట్స్ నెక్స్ట్ వీక్ క్లాస్కి రాలేరు. ఓకే, మా ఫ్రెండు అందరితో బాగా మాట్లాడగలడు. నా ఫ్రెండ్ అందరితో బాగా మాట్లాడగలడు. ఈ రెండు సెంటెన్సెస్ని యాజ్ యూజువల్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి by using this structure. So next క్లాస్లో మళ్ళీ ఇంకో కొత్త స్ట్రక్చర్తో మళ్ళీ కలుద్దాం. Until then, see you, take care and don't forget to send me hi in the WhatsApp. Thank you.